ఈ పక్క వెళ్ళండి మీరు, వెళ్ళు మొయిలపోతాడు తాత.
పెట్టండి పెట్టండి.
ఇవి వచ్చి సొరలండి ఇవి. అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ antarvedi. ప్రజెంట్ వచ్చి నేను తూర్పు గోదావరి జిల్లా antarvedi చేపల మార్కెట్లో ఉన్నానండి. ఇక్కడి నుంచి అయితే చేపలు అయితే వేరే రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అసలు ఈ antarvediలో చేపల మార్కెట్ ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఓకే, మన తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి మండలం antarvedi అనే గ్రామంలో సముద్ర తీరాన నూతనంగా నిర్మించిన ఫిషింగ్ హార్బర్లో అయితే సముద్రంలో వేటకెళ్ళిన మత్స్యకారులు అయితే మొత్తం చాలా జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ చేపల మార్కెట్లో చేపలు అమ్ముతూ ఉంటారండి. ఇక్కడి నుంచి అయితే వేరే రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి చేపలు అయితే. ఈ antarvedi చేపల మార్కెట్లో అసలు ఏమేమి చేపలు వస్తాయి, ఎలా పాటలు పెడతారో ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. ఓకే,
ఉంది వీడియో తీసుకోవడం బాధ ఇంకే మామూలుగా
ఎక్కువ పర్లేదు, బోట్ జాయిగా కంగారు.
కాలు చిక్కిపోతే చుట్టూ ఇక్కడ ఫ్యాన్తో ఉండాలంటే కొంచెం బాగా వస్తాయి, ఫ్యాన్ అన్నట్లు వస్తాయి.
ఈ సముద్రం దొరికే చే పీతలు అండి ఇవి. ఈ సముద్ర పీతలు అంటారన్నమాట. ఒకసారి అయితే చూడండి, ఇప్పుడే వేటకెళ్ళి వచ్చారైతే సముద్రంలో వేటకెళ్ళి.
అవి రేట్ ఎక్కువ. సుక్క పీతలు అయ్యే, గీల పీతలు అయ్యే, సుక్క పీతలు అయ్యే.
ఇది రేట్ ఎక్కువ అండి. ఇది చుక్క పీత వచ్చి అచ్చు.
అవి మూడు కేజీ ఐదు వందలు పడుతుంది. అది
ఇది కేజీ ఐదు వందలా?
ఐదు వందలకి ఎక్కువ పడుతుంది. ఇప్పుడు కేజీ మూడు వందలు పడుతుంది. ఇది అది ఐదు వందలకి ఎక్కువ పడుతుంది.
ఇది ఇది మూడు వందలా?
ఆరు వందలు ఎంత పడుతుంది? ఇది మూడు వందలు పడుతుంది, అది ఆరు వందలు పడుతుంది.
తీసుకుంటా.
అవి వాళ్ళకి తెలియ చేపలు
ఏం చేపలండి ఇవి?
పీతలు అది ఎక్కువ తొంభై పడుతుంది. తొంభై
తొమ్మరట్లా?
ఇవి వేరండి మళ్ళీ.
ఇవి వేరే. ఇదిగో ఇదొకటి
ఇదేంటండి ఇది?
వాల్మట్ట వాల్మట్ వాల్మట్ కుక్కమట్ట అంటారు.
ఉప్పు మట్ట బాగుంటుందా?
బాగుంటుంది, చాలా రుచిగా ఉంటాయి.
సీన్ ఉంటారు కదా దుర్గడాలు పాటాడు, ఆడితో పాడిచ్చి ఏమంటే రాలేదు స్వామి కూడా రాలేదని చెప్పు.
ఇవాళ చేపల
ఎవరో ఫోన్ చేయలేదు ఆడితో పాడించమన్నా.
ఎలా ఆడిపోద్ది అనుకున్నా, ఎక్కించలేదు బాబా. ఇక ముందు ఆ కుర్రోడి తీయండి.
ఏ కూర అండి? మిమ్మల్ని
లేడన్నాడని చెప్పారే, స్వామి కూడా రాలేదని చెప్పు అంతే. ఎక్కడికి వెళ్ళారు తెలియదు, స్వామి కూడా రాలేదన్నాడని చెప్పు.
ఇది టీవీలో కట్ట రాదు కదా,
చేపలు వస్తాయి, చేపలు వస్తాయి.
చేపలు వచ్చినా పర్లేదు. ఇంకా మా వాడు డోర్లు చీపుతాడు పెద్ద చేపలను ఎలా అవి తీసుకోండి వెళ్ళి.
పాట ఎన్ని గంటలు స్టార్ట్ అవుతుందండి ఇక్కడ?
మార్కెట్ అంటే ఎనిమిదిన్నర ఎనిమిది అయిపోయిందండి.
మార్కెట్ అయిపోతుంది. మార్కెట్ అయిపోద్ది, ఇంకో రేవురామ్ వచ్చింది, ఇంకో పావు గంటలు అయిపోద్ది.
అప్పుడు రేవురామ్ వచ్చింది.
అదే తోట అయిపోయినట్టండి, రేణు అవుతే తోట అయిపోయినట్టు.
అయిపోతుందా?
పుట్టింది అయిపోయింది, పొద్దున్న బాగానే ఉంది.
స్టార్ట్ అయినట్టుంది.
పొద్దున్న గట్ల మధ్యాహ్నం పడుకుంటే జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలా? పొద్దున్న లేకుండా ఆడు
ఇక్కడ అయితే ఒకసారి అయితే చూడండి, రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే చేపల పాటలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏమేమి చేపలు వచ్చినాయి సముద్రంలోంచి ఒకసారి అయితే మనం చూద్దాం. బాగా బాగున్నారా? ఏమండి బాగున్నామండి?
కోణం.
ఎలా ఉంటాయి ఎలా ఉంటాయండి?
అది చూసుకోండి.
వేసే మొత్తం వేసి పెట్టే.
ఏమండి కొత్త రేట్ ఎంత చూసుకోండి, మొత్తం చూసుకోండి. మొత్తం
ఆచార్యులు గారు
ఏ వీడియో అప్పుడే స్టార్ట్ చేసావా?
స్టార్ట్ చేశాను.
అది చూసుకోండి, రావాలి. ఆచార్య మూడు వందలు రెండు తొంభై రెండు రెండు డెబ్బై రెండు యాభై రెండు నలభై రెండు రెండు పది రెండు వందలు నూట తొంభై నూట తొంభై నూట ఎనభై నూట ఎనభై నూట డెబ్బై నూట డెబ్బై నూట అరవై నూట అరవై నూట యాభై నూట యాభై నూట నలభై నూట నలభై నూట ముప్పై నూట ముప్పై నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అండి.
నూట ఇరవై ఐదు అంటే ఎంతకెళ్ళినాయి? పన్నెండు వేల ఐదు వందలా?
ఆగండి ఆగండి.
ఇవి వచ్చి పన్నెండు వేల ఐదు వందలకి వెళ్ళి నేను పాట.
మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై నలభై ఆరు నలభై ఐదు నలభై మూడు. అది చూసుకోండి పులసలు పులసలు చూసుకోండి, ఖరీదుకి ఇవ్వండి.
అంజీ
ఆ పులస చూసుకోండి. వెయ్యి తొమ్మిది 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 డెబ్బై తొమ్మిది అరవై తొమ్మిది యాభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది అరవై తొమ్మిది పది తొమ్మిది వందలు ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై ఎనిమిది అరవై ఎనిమిది యాభై ఎనిమిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది పది ఎనిమిది వందలు ఏడు తొంభై ఏడు ఎనభై ఏడు డెబ్బై ఏడు అరవై ఏడు యాభై ఏడు నలభై ఏడు ముప్పై ఏడు అరవై ఏడు పది ఏడు వందలు ఆరు తొంభై ఆరు ఎనభై ఆరు డెబ్బై ఆరు అరవై ఆరు యాభై ఆరు నలభై
ఎంతకి వెళ్ళినాయండి ఇవి?
ఆరు వందలకి వెళ్ళాయి. ఇప్పుడు యాలు ఇలస, ఇది పులస కాదు అండి.
ఇలసా
సరిపోయిందా నాలుగు వేలు? ఓయ్ నాకు నెట్టానా?
చేపలమ్మ ఇవి? ఇవి గుడ్డాకరేలా గుమ్మడి పరుగులా?
పేదలు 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 ఆ పేదలు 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 పేదలు
ఇవి అయిపోయినాయండి.
లైవ్ కాదు, లైవ్ కాదు, లైవ్ కాదు, ఆ లైవ్ కాదు.
లైవ్ ఇంకెందుకండి లైవ్ అన్నారు
ఐసులో చూసుకోండి, ఐసులో చూసుకోండి. నలభై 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 ముప్పై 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 ఆరు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై
యూట్యూబ్.
ముప్పై ఎంత అండి?
రెండు వందల
ముప్పై రెండు వందలా?
ముప్పై నాలుగు వందలు అయితే ముప్పై రెండు వందలు వస్తుందండి.
ముప్పై రెండు వందలా?
కోసిపోయి ముప్పై రెండు వందలు.
ముప్పై రెండు వందలు ఇవి. ఇవి ఏం చేపలండి ఇవి?
ఈ కొవ్వాసలండి.
కొవ్వాసులా?
రావాలి. కదుర్లు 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 ఆ కదుర్లు అండి, కదుర్లు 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 రావాలి. కదుర్లు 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 రే బాబు.
అరవై ఐదు
ఇవి ఎంతకి వెళ్ళినాయండి పాట?
డెబ్బై
ఏడు వేల ఐదు వందలా?
అక్కడ శాంతం వచ్చింది.
పక్కన పొద్దుట్టుకుని కొట్టడం మానేస్తున్నాడు.
అమ్మా నాకు ఆట
గుడ్డ ఎకరాలు ఎంతకి వెళ్ళింది? డెబ్బై రెండు వందలా?
నాకు ఆట అడిగాను, రత్తాలను అడిగాను. అరవై ఐదు
యాభై నలభై ముప్పై ఏడు ఏడు వందల ఆరు తొంభై ఆరు డెబ్బై ఆరు ఆరు నాలుగు ఆరు ముప్పై ఆరు ఆరు వందలు ఐదు తొంభై ఐదు ఎనభై డెబ్బై ఐదు యాభై.
ఇగో కుదరదు. యాభై నలభై తొమ్మిది నలభై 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 ఆరు నలభై మూడు నలభై రెండు నలభై ఒకటి నలభై ముప్పై ముప్పై ఎనిమిది. చూసుకోండి లైవేనా? యాభై నలభై తొమ్మిది నలభై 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 ఆరు నలభై మూడు నలభై రెండు నలభై ఒకటి నలభై ముప్పై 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 ఏడు ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది. అదా సూపర్.
కాదండి.
ఎంతకి వెళ్ళినాయి అమ్మాయి?
అన్నరా తొమ్మిది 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 ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది యాభై.
ఏం చేపలండి ఇవి?
అలాగే చూసుకోండి,
వంజరమా?
ఎనిమిది వందలు ఇవ్వాలండి.
ఏం చేపలండి అవి? ఏమండి
ఏ అయ్యే వేసి ఇంకా రెండింటి కోసం ఏం పెడతాం? వేసి ఆరండి, నాలుగు వందలు ఇవ్వండి, ఇచ్చేస్తాం. ఈ కాదండి, వంజనాలు అడిగాడా? ఆరండి ఆరండి. ఏ రత్తాలు
ఏమండి ఏం చేపలు?
ఆరండి,
కుదిరా? కుదురు అంట, కుదురు చేప. ఈ antarvedi చేపల మార్కెట్లో వేలం పాటలు అయితే డిఫరెంట్గా ఉంటాయండి. మనం నెంబర్స్ అయితే వన్ టూ త్రీ ఫోర్ అనే ఆర్డర్ ప్రకారం చదువుతాం కదా, ఇవైతే రివర్స్లో వస్తాయండి. వంద అంటే పదివేలు అని అర్థం ఇక్కడ పాటల్లో. అంటే వంద కానీ స్టార్ట్ అవుతాయన్నమాట. వంద, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది అలా రివర్స్ వస్తాయన్నమాట. తొంభై ఎనిమిది అంటే తొమ్మిది వేల ఎనిమిది వందలు అని అర్థం. ఓకే, రివర్స్లో వస్తాయన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ వేలం పాటలో ఏ విధంగా జరుగుతున్నాయో మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఒకసారి అయితే మళ్ళీ చూడండి. ఓకే,
వంద తొంభై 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 ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది ఎనభై ఏడు ఎనభై ఆరు ఎనభై ఐదు ఎనభై ఎనభై మూడు ఎనభై ఒకటి ఎనభై డెబ్బై తొమ్మిది డెబ్బై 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 మూడు డెబ్బై రెండు డెబ్బై ఒకటి డెబ్బై అరవై తొమ్మిది అరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఆరు అరవై ఐదు అరవై నాలుగు అరవై మూడు అరవై రెండు అరవై ఒకటి అరవై యాభై తొమ్మిది యాభై ఎనిమిది యాభై ఏడు.
ఇవి ఎంతకు వెళ్ళినాయండి? ఆరు వేలుగా? ఆరు వేలు అంటండి ఇవి.
రావాలి వంజలు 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 కోనం పిల్లలు రావాలి. కోనలు కోనలు కోనలు
తిరగాలి కదా.
యాభై యాభై నాలుగు యాభై మూడు యాభై రెండు యాభై ఒకటి యాభై ఒకటి యాభై నలభై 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 నలభై
నలభై రెండు వందలు అంటండి ఇవి.
పది తొమ్మిది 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 నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది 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 వందలు ఎనిమిది తొమ్మిది ఎనిమిది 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 ముప్పై ఎనిమిది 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 వందలు ఏడు తొంభై ఏడు ఎనిమిది ఏడు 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 పది ఏడు వందలు ఆరు తొంభై ఆరు తొంభై.
ఏం చేపలండి ఇవి?
పసుపారండి.
పసుపు పార. పసుపు పార అంటండి ఇది. గుడ్డ అగ్రేలు ఇవి. అదేంటి డిఫరెంట్గా ఉందా చేప?
కన్నింగా కన్నింగా
కన్నింగా. కన్నింగా అంటండి ఇది. ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉంది.
తొంభై ఎనభై తొమ్మిది ఎనభై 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 నాలుగు ఎనభై మూడు ఎనభై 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 డెబ్బై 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 నాలుగు డెబ్బై మూడు డెబ్బై రెండు డెబ్బై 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 అరవై తొమ్మిది అరవై ఎనిమిది.
ఇవి వచ్చి అరవై ఎనిమిది వందలు అంట. ఏం చేపలమ్మా ఇవి? పార్లా.
ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై పంద్ర పంతొమ్మిది పద్దెనిమిది పద్దెనిమిది పదిహేను పదిహేడు పదన పదహారు పదిహేను పదిహేను పద్నాలుగు పద్నాలుగు పదమూడు వందలు ఇచ్చు. రండి.
నేను ఎంత ఆ పార్లు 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 యాభై నలభై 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 యాభై నలభై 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 ముప్పై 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 ఏడు ముప్పై ఆరు ముప్పై ఐదు ముప్పై నాలుగు ముప్పై రెండు ముప్పై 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 ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఏడు ఇచ్చేస్తే తప్ప అయిపోతుంది. వంద.
ఏం చేపలండి? గొరక? గుట్ల కొరక.
రెండు యాభై, రెండు నలభై, రెండు ముప్పై, రెండు ఇరవై, రెండు పది, రెండు వందలు, నూట తొంభై, నూట తొంభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట అరవై, నూట అరవై, నూట యాభై, నూట యాభై, నూట నలభై, నూట నలభై, నూట ముప్పై, ముప్పై ఐదు.
వ్యాపారం.
అనే యూట్యూబా యూట్యూబా మీరు చూస్తాను అందుకని.
అవును. ఓహే,
ఇక్కడ లోకల్ అన్న మీది
ఇక్కడే. మీది ఎక్కడ?
రాజోలు అన్న.
రాజుల. ఇది ఏం చేపండి ఇంత పెద్దగా ఉంది?
పాము అండి, పాము,
పామా?
తెల్ల పాము.
ఇది వచ్చి పాము అంట, పాము చేప అయితే. చూసారు కదండి, ఈ antarvediలో చేపల మార్కెట్లో దొరికే చేపల గురించి అయితే మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరిగింది. చాలా జిల్లాల్లో అయితే చేపలు అయితే దొరకండి, అంటే వాళ్ళకి సముద్ర తీర ప్రాంతం కానీ కొన్ని కొన్ని చెరువులు కానీ ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎక్కువగా చేపలు దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ antarvediలో సముద్ర తీరం ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడైతే చేపలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ సముద్రంలో దొరికే చేపలు తినడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. అలాగే ఈ చేపలు తినడం వల్ల బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయంట. అలాగే ఈ చేపల్లో ఎక్కువగా ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నాయంట, క్రొవ్వు పదార్థాలు బాగా తక్కువగా ఉన్నాయంట.
అలాగే గుండెకి సంబంధించిన వ్యాధులు ఏదైనా ఉన్నా, అలాగే మెదడుకు సంబంధించిన వ్యాధులు, అలాగే స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నా ఈ చేపలు తినడం వల్ల చాలా వరకు నయం అవుతాయని డాక్టర్లు చెప్తున్నారు. ఏది ఏమైనా మన డైలీ ఆహారంలో ఈ చేపల్ని ఒక ఆహార పదార్థంగా తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇది ఈరోజు వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Harsha Sriram Antarvedi. Thank you, thank you so much.